హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ముఖ్యమంత్రి అరెస్ట్ పక్కా ఆధారాలతో సీబీఐ విచారణ అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లిక్కర్ స్కామ్లో కవితను లొంగదీసుకున్నట్లుగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ను లొంగదీసుకోవడానికి బీజేపీ నాయకులు కాళేశ్వరం అవకతవకలపై సీబీఐ విచారణ కోరుతున్నారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ లిక్కర్ స్కామ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సిసోడియాను అరెస్టు చేసిన జైలులో వేశారని, అలాంటిది కవిత దగ్గరకు రాగానే ఎందుకు నాంచుతున్నారని ప్రశ్నించారు. వాస్తవాలను వెలికి తీయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశిస్తే బీజేపీ నాయకులకు సీబీఐ ఎంక్వైరీ కోరడం హాస్యాస్పదంగా ఉందన్నారు. న్యాయ విచారణతోనే పారదర్శకత ఉంటుందని, విచారణలో భాగంగా సాంకేతిక సలహాల కోసమే గాని లేదా సూచనలు ఇవ్వడానికి అయినా దేశంలో ఉన్న ఏజెన్సీనైనా ఉపయోగించుకునే అవకాశం ఉందన్నారు. మరోవైపు సంక్షేమ పథకాల అమలు విషయంలో బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొట్టారు. కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన మూడు వారాలలోపే సంక్షేమ పథకాల అమలును ప్రారంభించామని తెలిపిన జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ మొదటిసారి అధికారంలోకి వచ్చి నాలుగు నెలల వరకు, రెండోసారి అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల వరకు పెంచిన పెన్షన్ ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.